ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఏపీ పవర్ న్యూస్ కు స్వాగతం.
Welcome to A P Power News. పాడేరులో ఘనంగా బీర్సా ముండా నూట యాభై జయంతి విగ్రహాన్ని ఆవిష్కరించిన ఒడిశా సీఎం. గిరిజన స్వాతంత్ర సమరయోధుడు బీర్సా ముండా నూట యాభై జయంతి వేడుకలు అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరులో ఘనంగా జరిగాయి. ఈ జయంతి ఉత్సవాల సందర్భంగా పాడేరు మండలం చింతలవీధి జంక్షన్ లో నూతనంగా ఏర్పాటు చేసిన బీర్సా ముండా విగ్రహాన్ని ఒడిశా ముఖ్యమంత్రి మోహన్ చరణ్ మాఝీ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు పివిఎస్ మాధవ్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా నేతలు మాట్లాడుతూ గిరిజనుల హక్కుల కోసం, స్వాతంత్రం కోసం బీర్సా ముండా చేసిన పోరాటాన్ని, త్యాగాన్ని కొనియాడారు. ఆయన ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. కార్యక్రమం అనంతరం నేతలు బీర్సా ముండా విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
ఆయన యొక్క ప్రతిమను ఈరోజు మన పాడేరులో పెట్టడం చాలా ఆనందకరం. అలాగే మన
మేడ మీద ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా దయచేసి దిగాలి. మన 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 యొక్క గిరిజన బిడ్డ, అలాగే మన ఒరిస్సా ముఖ్యమంత్రి గారు నేటి ముఖ్య అతిథిగా విచ్చేశారు పెద్దలు. మరి కాబట్టి వాళ్ళ యొక్క గౌరవం మనందరినీ కూడా గౌరవించుకుందాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సహకరించాలి. మీరందరూ కూడా విశేష దూరం నుంచి విచ్చేసినందుకు అందరూ కూడా పేరు పేరున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీరందరూ కూడా ఆయా కుర్చీల్లో ఆసనలు కావాల్సిందిగా కోరుచున్నాం. మన గిరిజన మంత్రులు, అలాగే మన రాష్ట్ర మంత్రులు, అలాగే మన ముఖ్యమంత్రి, మన పక్క రాష్ట్రమైనటువంటి ఒరిస్సా రాష్ట్ర
పెద్దలకు, వివిధ మండలాల నుండి వచ్చినటువంటి ప్రజానికానికి అందరూ కూడాను భగవాన్ బిర్సా ముండా గారి నూట యాభైవ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ప్రజాప్రతినిధులు, అలాగే కిడారి శ్రావణ్ కుమార్ గారు చైర్మన్ జీసీసీ, అలాగే ఆర్టీసీ జోనల్ చైర్మన్ దున్నదొర గారు, అలాగే సాంస్కృతిక కళామండలి చైర్మన్.
అటు సైడ్లో మాధవ్ ఆఫీస్ ఉన్నారు.
జోహార్ బిర్సా ముండా, జోహార్ బిర్సా ముండా, జోహార్ బిర్సా ముండా. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. మాతరం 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 మాతరం. జోహార్ బిర్సా ముండా, జోహార్ బిర్సా ముండా.
గన్మెన్లు వచ్చారు వీళ్ళు.
ఏ సైడ్ ప్లీజ్.